తదుపరి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జతగా ఉండాలి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని ఏడు బహుమతులతో పాటు ఎనిమిదో జత కన్సలేషన్ బహుమతి ఏడు వేల రూపాయలు, అదేవిధంగా బెస్ట్ టీం కూడా ఏడు వేల రూపాయలు స్పెషల్. నాలుగో జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా మీ జత రెడీగా ఉండాలి. రెడీగా ఉండాలండి. వెనక వారిని ఇబ్బంది పెట్టవద్దు, కూర్చోండి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా.
అమ్మ ఏడో జత వరకు మంచి జత, కాంపిటీషన్లో ఉన్నటువంటి జత జత ఎన్నో చోట్ల ప్రథమ ద్వితీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత జత. అలాంటి ప్రదర్శన మళ్ళీ తిలకించాలన్న అవకాశం ఉండదు. అందరూ కూడా ఏడో జత వరకు ఉండి ఆ ప్రదర్శన కూడా తిలకించి.